Hare Krishna. ఆనందం ఒక్కడే అనుభవించకూడదు. ఆ ఆనందాన్ని పంచేటువంటి పరంధాముడు హృదయంలో ఉన్నాడు, బయట కూడా ప్రకృతి రూపంలో కనిపిస్తున్నాడు. రండి, ఆనందాన్ని దర్శిద్దాం with video. Don't stop video, you walk with me. భావింప సకల సంపద రూపమదివో, పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము, శ్రీ హరివాసము, శ్రీ హరివాసము. వెంకటేశానమో శ్రీనివాసానమో. ఇలా tirumala కొండలు నిన్న కనబడలేదు. ఎందుకు కనబడలేదు తెలుసా? మంచు. ఏంటిది ఆ తుఫాన్ పేరు? హిజాంగా,
మింజింగ్.
మింజింగ్, ఏంటో బీజింగ్ పేర్లు పెట్టారు. అయితే నిన్నటికి వాళ్ళకి తేడా ఏమిటంటే, నిన్న వాన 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 వాన, అంతా వాన, అందరూ లోన. కానీ ఈరోజు తెరిపించి మేము మేడ మీద హోమం చేసుకోవడానికి సరిపడా వాతావరణాన్ని ఇచ్చి, అదిగో దోబూచులాడుతున్న సూర్యుడు కనపడి కనపడకుండా దోబూచి ఆడుతూ ఒక ఆనందకరం. మీరు ఇప్పుడు జూమ్లో చూద్దురు, tirumala ఎన్ని జలపాతాలు, ఎన్ని సెలయేళ్ళు, ఎన్ని తీర్థాలు కలిగి ఉందంటే వేల కొద్దీ చెప్తారు. అందులో ఒక తీర్థం ఒకటి అలా కనబడుతుంది, రెండు, మూడు, నాలుగు, ఐదు. మాకు ఇక్కడ ఐదు కనబడుతున్నాయి. ఐదు తీర్థాలు ఇక్కడ కనబడుతున్నాయి, ఐదు జలపాతాలు. ఇంక ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ కపిల తీర్థం వెళ్తే ఉంటదే దబా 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 నెత్తి మీద పడిపోతూ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సో వండర్ఫుల్ అట్మాస్ఫియరు, చాలా ప్రశాంతత, చాలా ఆనందం. ప్రకృతిలో పరమాత్మను చూడగలిగితే మనం తిరుమలని కాదు, లేదా మరో సింహాచలం అని కాదు, అది అమెరికా అయినా, ఆస్ట్రేలియా అయినా, ఆఫ్రికా అయినా, అన్నమయ అన్నమాచార్యులు వారు చెప్పినట్లుగా ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే, ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే, వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే. ముంచిన నారాయణ మూర్తులే జగమెల్ల, అంచిత నామములే ఈ అక్షరాలెల్ల. ఆ జలపాతం తీసా వర్ణం కౌంట్ ప్రకారం రెండు, అక్కడ చిన్నగా మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
తీసాము.
ఇందాక కనబడి ఇందాక ఐదే కనపడ్డాయి, ఇప్పుడు ఏడు ఎనిమిది కనబడుతున్నాయి. అంటే వీడియోలో అన్నీ కనపడకపోవచ్చు, మనకు కనపడినట్టు. ఇదిగో అటు చిన్నది, అటు చిన్నది రెండు, ఇక్కడ సన్నది మూడు, ఇది పెద్దది నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కనపడుతున్నాయి. అంటే వాన ఏ లెవెల్లో వచ్చిందో ఇంకా అర్థం చేసుకోండి. ఇందాక రమణ ప్రభు అంటున్నారు తిరుమలకు ఒక రెండు మూడేళ్ళు జల ఇబ్బంది ఉండదు అని. <laughs> అయినా అక్కడ ఎవరున్నారు? ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెదికిన ఇతడే, తిరువేంకట విభుడు ఇతడే. ఆ పచ్చదనం, ఈ కొండలు, ఈ ఆకాశం, ఆ సూర్యుడు, అడుగు అడుగున అణు అణువున ఆ దూరంగా గోవిందరాజ స్వామి, ఇక్కడ tirumala స్వామి. అసలు ఎక్కడేమిటండి, ఎక్కడ లేడు, ఎక్కడ లేడు. అందుకే అన్నమయ్య మరో కీర్తనలో చెప్పారు కదా, అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులముయు నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి, కులముయు నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి, ఉనికియు నీవే విఠలుడా నా ఉనికియు నీవే విఠలుడా నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
కాబట్టి అంతటా ఆయనే ఉన్నాడు. కాబట్టి ఆనంద నిలయుడైనటువంటి ఆ శ్రీనివాసుని సర్వత్రా దర్శిస్తూ, అంతటా ఉన్నాడని భావిస్తూ, ఆయన నామే జపిస్తూ ఈ సంసార సాగరం నుంచి తరించిపోదాం. మరణం వస్తే మామూలు విషయంలా దాన్ని ఆహ్వానిద్దాం. ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువులో ఉన్న పరమాత్మను ప్రేమిద్దాం. జీవరాశులన్నింటినీ మనవలే వాటికి భావస్వేచ్ఛ ఉందని గౌరవిద్దాం. నమో వెంకటేశ, నమో శ్రీనివాస. శ్రీ అన్నమాచార్య స్వామికి జై.
జై.
స్వస్తి.